వరంగల్ ప్రజలు నకిలీ దళితులకు ఓటు వేయొద్దని మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. వరంగల్లోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ భవిష్యత్ మాదిగ మాలజాతి బిడ్డలకు అండగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా నకిలీ దళితులకు ఓటు వేయొద్దని పిలుపునిచ్చారు. మాదిగ జాతి బిడ్డ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్కు ఓటేసి గెలిపించాలన్నారు. జాతి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నా కానీ పదవి కావాలనుకుంటే ఎప్పుడో ఎంపీ అయ్యేవాడినని అన్నారు.
వరంగల్ ఓటరు మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. అదే సమయంలో గౌరవ నరేంద్ర మోడీ గారే మూడోసారి ప్రధానమంత్రి అవుతాడనే ఒక సంకేతాలు బలంగా వస్తున్న సమయంలో వరంగల్ అభివృద్ధి కూడా జరగాలంటే, వరంగల్ రూపురేఖలు కూడా మారాలంటే ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ సోదరులు ఆరూరి రమేష్ గారిని వరంగల్ అభివృద్ధి కోరే ప్రతి ఒక్కరూ ఓటేసి కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా.